ఎవరైనా పరనిందకు పాల్పడితే నన్ను బాధపెట్టిన వారవుతారు. నువ్వెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడొద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా స్పందించకు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఎవరు చేసిన పాపానికి వారే ఫలితం అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవిస్తావు. ఇంకొకరు అనుభవించరు కదా. ఇదే ఆనంద మార్గం. నమస్కారం భక్తులారా, ఈ పవిత్రమైన సమయంలో మనందరం షిరిడీ సాయిబాబా అనే దివ్య మనసు గురించి మాట్లాడుకుందాం. ఆయన ఒక సాధువు, గురువు మరియు దైవత్వం యొక్క అద్భుతమైన మూర్తి. సాయిబాబా జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం. ఆయన సామాన్యమైన జీవితాన్ని గడిపినప్పటికీ ఆయన చేసిన అద్భుతాలు మరియు బోధనలు అసాధారణమైనవి. ఆయన ఎప్పుడూ సర్వదా మనకు శ్రద్ధ మరియు సబూరిని నేర్పించారు. ఈ రెండు గుణాలు మన జీవితంలో విజయానికి కీలకం. సాయిబాబా మాటలు మన హృదయాలను తాకుతాయి. ఆయన ప్రతి ఒక్కరికి తండ్రిలాంటివారు. ఆయన మన ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి బాధకు నివారణ. ఆయన మనకు శాంతి, ఆనందం మరియు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తారు. సాయిబాబా మనకు నేర్పించిన అత్యంత ముఖ్యమైన పాఠం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ దేవుని సంతానమే. మనందరం సమానం. మనం ప్రేమ, సహనం మరియు సేవతో జీవించాలి. సాయిబాబా అనుగ్రహంతో మనం మన జీవితంలో సంతోషాన్ని, శాంతిని మరియు సమృద్ధిని పొందగలము. ఆయన మనకు మార్గదర్శకుడు, స్నేహితుడు మరియు ఆధ్యాత్మిక గురువు. సాయిబాబా అనుగ్రహం మనందరిపై ఉండాలి. ఆయన మార్గదర్శకత్వంలో మనం సంతోషం, శాంతి మరియు సమృద్ధిని పొందాలి. సాయిబాబా అనుగ్రహం మనందరిపై ఉండాలి. ఆయన మార్గదర్శకత్వంలో మనం సంతోషం, శాంతి మరియు సమృద్ధిని పొందాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. సాయిరామ్.